Medchal జిల్లా పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా శుక్రవారం జీడిమెట్ల గ్రామంలో జరిగిన ముగింపు వేడుకలకు ముఖ్య అతిథిగా మేడ్చల్ డిసిపి కోటిరెడ్డి పాల్గొన్నారు. ఈ నెల 13వ తేదీన జరిగిన ఈ పోటీలలో మొత్తం 8 టీంలు పాల్గొనగా వాటిలో నవ భారత్ యువసేన, జీడిమెట్ల గ్రామ యువకులు ప్రథమ స్థానంలో నిలిచి గెలుపొందారు. యువత చెడుఅలవాట్లకు దూరంగా ఉండాలని, క్రీడ నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని మేడ్చల్ జోన్ డిసిపి కోటిరెడ్డి అన్నారు. గత 3 రోజులుగా పోలీస్ స్టేషన్ పోలీసులు ఫ్రెండ్లీ పోలీసుల భాగంగా జీడిమెట్ల గ్రామంలోని మైదానంలో క్రికెట్ పోటీలను నిర్వహించారు. శుక్రవారం క్రికెట్ పోటీల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించిన టీముకు డిసిపి కోటిరెడ్డి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత డ్రగ్స్కు బానిస కావద్దని, సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ముందుకు వెళ్లాలని, తమ ఎంచుకున్న గమ్యస్థానాలకు చేరుకునే విధంగా చూసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పేట్ బషీరాబాద్ సి విజయవర్ధన్, ఎస్ఐలు ప్రవీణ్ కుమార్, ధర్మేష్, సురేందర్ రెడ్డి, పోలీస్ బృందం యువకులు పాల్గొన్నారు.
All best wishes. And one more thing, the physical fitness just now, we can see many DPs right now. The second semi-final match is played between Angular versus Vijayanand Garu, please join your hands and give that memento to Navbharat Yuvasena. You should be like this forever. Now medals and tournament
ఇటు వచ్చి, ఇటు వచ్చి అమ్మ, అమ్మ ఇటు వచ్చి.
great occasion to have you be in line, be in line so that we can have a beautiful photograph. You be online like come over there.
A Pawan ఇటు చూడు.
A medal is presenting by the distinguished chief guest for today's evening, Sri Koti Reddy Garu IPS, Medchal Zone Deputy Commissioner of Police, and of course Mr.
A friends ఇద్దరు.
Puri again a medal, and all the members. Could you please just form a kind of oval so that we can have a beautiful photograph? Because you are the strong pillars of the society with all your physical fitness. And also it is very important. The mental fitness and physical fitness makes it for a man. And I thank you so much. And now overall
ఏ గణేష్ చూడు.
tournament best player. I think tonight is yours, and thank you so much, sir. And all should go like that's the thing. I think then he has gone through other layer of this atmosphere. And also, the Shanti Kapoor Khan what a wonderful. Let us invite Sri Koti Reddy Garu IPS to just as he has given a call with his peace. And the same thing should be done to the society by leaving the balloons in the sky. It's a kind of indication. ఇది ఒక సంకేతం. And by not taking much of time, requesting another guest, the Inspector Garu, to come and speak a few words about the evening. Thank you so much, sir. Vijay sir.
డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ నరసింహరాజు గారు, ఇక్కడికి వచ్చినటువంటి ఈ ప్రాంత పెద్దలు, సోదరి సోదరిమణులు, విద్యార్థి విద్యార్థులు, యూత్ అందరికీ కూడా మేడ్చల్ జోన్ సైబరాబాద్ పోలీస్ తరఫున మీ అందరికీ నమస్కారాలు. ఇప్పుడు ఇక్కడ రావడానికి డ్రగ్స్ కేసు పట్టుకొని రావడం జరిగింది. అంటే ఇప్పుడు ఎట్లయిందంటే సమాజంలో ఏ మూల పోయినా కూడా డ్రగ్స్ అనేది ప్రతి ఒక్క నోటా వినపడుతున్న మాట. కానీ మనం ఎందుకు అంటే కొంచెం ఈ సమాచారాన్ని మనం అందరం కూడా షేర్ చేసుకోవాలి. మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది కూడా మేము ఎప్పుడు పోలీస్ స్టేషన్ లో ఉండి మా పని మేము చేసుకుంటుంటాం, మీరు మీ వ్యాపారాలు లేకపోతే ఇంకా వేరే ఉద్యోగ పనిలో మీరు ఉంటారు. పక్కన ఏం జరుగుతుంది అనేది తెలుసుకోకపోవడం ఒకటి, తెలిసి కూడా అది మనకు కాదు కదా, మనకు సంబంధించింది కాదు కదా అని ఒక నిర్లక్ష్యం గత కొన్ని సంవత్సరాలుగా అట్లా జరిగి సీసీ కెమెరాలు లేని దగ్గర కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ అందరూ చాలా మంది పెద్దలు వచ్చారు, ఇప్పటికీ మీ మీ ప్రాంతాల్లో కెమెరాలు పెట్టించుంటారు, మీరు కొంత ఇనిషియేటివ్ తీసుకుని ఉంటారు. కాకపోతే అవి ఏంటంటే మళ్ళీ 2 years 3 years తర్వాత మెయింటెనెన్స్ లేక రిపేర్ వస్తుంటాయి. ఎప్పుడో మనం దొంగతనం అయినాక మనం పోయి చూస్తుంటే అది పని చేయలేదు, ఇది పని చేయలేదు అని వస్తుంది. కాబట్టి మీరు కొద్దిగా ఒక సామాజిక బాధ్యత తీసుకొని ఆ కెమెరాలు పనిచేసే విధంగా మా వాళ్ళు కూడా వస్తుంటారు, పెట్రోల్ కార్ వస్తుంటుంది, మా సెక్టర్ ఎస్ఐలు వస్తుంటారు, ఇన్స్పెక్టర్స్ వస్తుంటారు, మీతో మీటింగ్లు పెడుతుంటారు. కొద్దిగా ఇనిషియేటివ్ తీసుకొని ఈ సమాజానికి నేను కొంత భాగస్వామ్యం అని చెప్పేసి అనుకొని చేయాలని చెప్పేసి కోరుతున్నా. అదేవిధంగా నిన్నదాకా మనకి గణేష్ నవరాత్రులు జరిగినాయి, చాలా ప్రశాంతంగా జరిగిపోయినాయి. మీరందరూ కోఆపరేట్ చేయండి. రాబోయే ఏ పండుగ అయినా సరే ఒకరినొకళ్ళు గౌరవించుకుంటూ ఒక పండగ వాతావరణాన్ని నిర్వహించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి దాదాపు ఇప్పుడు ఇక్కడ పాల్గొన్న టీమ్స్ అన్ని కూడా ఇవాళ రేపు మనం చూస్తున్నాం, ఒకటే కాదు ఇంకా సైబర్ క్రైమ్స్, తర్వాత మహిళల మీద దాడులు. ఇప్పుడు సెల్ ఫోన్ లేకుండా మనం ఏం పని చేయలేని పరిస్థితి. మనం కూరగాయల షాపు పోయి మనం ఏదైనా కూరగాయలు కొనుక్కుంటుంటే ఈ ఫోన్ పక్కన ఏదో మర్చిపోతే ఈ ఫోన్ ఈలోపు వెళ్ళిపోతుంది. అంటే దాదాపు మీరు చూస్తున్న పేపర్లో రోజు మన సైబరాబాద్ పోలీసు కమిషనరేట్ పరిధిలో వందల ఫోన్లు రికవర్ చేస్తున్నాం మనం. అంటే వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు? మన చుట్టుపక్కల నుంచే వస్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే ఆ సమాచారాన్ని, తెలిసినటువంటి సమాచారాన్ని మాతోటి పంచుకోవట్లేదు. మా వరి అంతా కూడా మేము ఏదో దొంగలు పట్టుకోమనో, దొంగల్ని కొట్టమనో ఇంకోటి ఏదో చెప్పట్లే. మీ అందరి కోసమే, మన సమాజం యొక్క ప్రశాంతత కోసమే మమ్మల్ని మీరు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సమాజంలో పోలీస్ అనేది ఒక రక్షణ మాకు కలవాలని.
మేము కూడా ఏం కోరుతున్నాం అంటే మీ నుంచి సమాచారం ఇవ్వాలండి. మీ చుట్టుపక్కల ఏదైనా చిన్న చిన్న నేరాలు జరుగుతున్నా, ఏమైనా ఇబ్బందులు జరుగుతున్నా, మనం డయల్ 100 పెట్టిన ఇప్పుడు మీ ఎవరేం చెప్పినా కూడా మీ సమాచారాన్ని మేము బయట వాళ్ళకి ఇవ్వకుండా కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేస్తామని చెప్పి మేము చెప్తున్నాం. ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ వాతావరణం ఏంటంటే, అంటే పోలీస్ అంటే ఒక రకమైన భయం లేకుండా యూత్ కూడా, పిల్లలు కూడా డైరెక్ట్గా పోలీస్ తోటి షేర్ చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ స్పోర్ట్స్ మీట్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మరి ఒక ఈ ఆటలకే పరిమితం కాకుండా ఈ కార్యక్రమాన్ని నేను చెప్పినటువంటి ఏదైతే ఈ ఇన్ఫర్మేషన్ షేరింగ్ అనేది ఉందో కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మీరందరూ నిత్యం స్కూళ్ళల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, వస్తుంటే కావచ్చు, పోతుంటే బస్సులలో, షాపులలో ఈవ్ టీజింగ్ జరుగుతుంటుంది, చిన్న చిన్న పిక్ పాకెట్ జరుగుతుంటాయి. ఎవరనేది మీరు కొద్దిగా అబ్జర్వ్ చేయాలి. మాతో సమాచారాన్ని మాకు కొద్దిగా ఇవ్వగలిగితే అది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అదేవిధంగా ఈరోజు సీసీ కెమెరాలు, మేము ఏ క్రైమ్ అయినా అంటే మా వాడిని టైం వేస్ట్ అయిపోయింది, మా వాడికి క్లాస్ మిస్ అయిందని చెప్పేసి అన్న పేరెంట్స్ ధోరణి మారింది. పిల్లలు కూడా ఆ ఫిజికల్ ఫిట్నెస్ అనేది, శారీరక దారుఢ్యం అనేది తగ్గిపోతుంది. మరి మన భారతదేశానికి సైనికులు కావాలన్నా, ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి రావాలన్నా కూడా శారీరక దారుఢ్యం అనేది చాలా అవసరం. మరి ఆ ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఆటల ద్వారానే వస్తుంది. ఏదో జిమ్ పోయి అర్ధగంట, హాఫ్ అన్ అవర్, 45 చేసి కాదు అది. కాబట్టి ఈ అవుట్డోర్ గేమ్స్ అనేది మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మరి ప్రైజెస్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.
Bhavana News Channel, please like, share, subscribe.